ఓకే, సో ఈరోజు రీడింగ్లో ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ రిటర్న్ అవ్వబోతున్నారు. బట్ కొన్ని ఇంటెన్షన్స్, నెగిటివ్ ఇంటెన్షన్స్ ఉన్నాయి. బట్ మీకేమీ ఇంటెన్షన్స్ లేవు ఈ రిలేషన్షిప్కి రిలేటెడ్. అండ్ ఈ పర్సన్ ఒక వియర్డ్ ఆఫర్ ఏదో ఇస్తారు మీకు. అంటే ఈ పర్సన్ ప్రజెంట్ ఏం చేస్తున్నారంటే తన లుక్స్ పైన అండ్ తన ఫిట్నెస్ పైన బాగా ఫోకస్ చేస్తున్నారు. అండ్ తన కెరీర్ బిల్డప్ చేసుకోవడానికి హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. అండ్ ఇదంతా అసలు ఎందుకు చేస్తున్నారు అని అంటే ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్ అన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మీ పర్సనే ఒక బెటర్ పర్సన్ కాదు అని అనుకుని ఇదంతా కూడా హార్డ్ వర్క్ చేసి ఎఫర్ట్స్ పెట్టి మొత్తం తన కెరీర్ అండ్ తన ఫిట్నెస్ ఇదంతా కూడా మళ్ళీ రీబిల్డ్ చేసుకుంటున్నారు. అంటే ఇక ఏదైనా ఒకవేళ మీరు కనుక రిజెక్ట్ చేస్తే మీ పర్సన్ని, ఒక బెటర్ పర్సన్ ఎవరైనా తన లైఫ్లోకి రావచ్చు అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు. సో ఎనీహౌ ఈ పర్సన్కి మీకు మధ్య చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. బట్ మీరు అవన్నీ కన్సిడర్ చేయట్లేదు, కానీ ఇక్కడ మీ పర్సన్ మాత్రం అవన్నీ కూడా కన్సిడర్ చేస్తున్నారు. ఒకవేళ కన్సిడర్ చేయడం అంటే మీరు ఇప్పుడు నో కాంటాక్ట్లో ఉండడానికి రీజన్ ఒకవేళ అదేమో, ఈ డిఫరెన్సెస్ అన్నీ మీరు కన్సిడర్ చేస్తున్నారేమో, అండ్ మీతో కంపాటబిలిటీ అనేది లేదేమో మీ పర్సన్కి, ఒకవేళ అందుకే మాట్లాడట్లేదేమో అనేది మీ పర్సన్కి తన మైండ్లో చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే విదిన్ 1 వీక్ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి వస్తారు. కాంటాక్ట్ అనేది ఉంటుంది, కమ్యూనికేషన్ ఉంటుందా అంటే ఎస్, రీయూనియన్ ఉంటుందా అంటే ఎస్. బట్ ఇక్కడ లేనిది ఏంటి అంటే కమిట్మెంట్ అనేది ఉండదు. ఇక్కడ ఎవరి వైపు నుంచి ఉండదు అంటే మీ వైపు నుంచి ఉండదు, మీ పర్సన్ వైపు నుంచి కూడా ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఇద్దరు ఒకరినొకరు అబ్జర్వ్ చేసుకుంటున్నారు. మీరేమైనా అబ్జర్వ్ చేస్తున్నారంటే మీ పర్సన్ నిజంగా ఒక మంచి ఇంటెన్షన్తోనే వస్తున్నారా, తన లైఫ్లో వేరే ఇంటెన్షన్స్ ఏమైనా ఉన్నాయా, వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయా, ఇదంతా మీకు డౌట్స్. ఇవన్నీ కూడా మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ మీతో ఏదో మాట్లాడారు కాబట్టి మీరు మాట్లాడుతున్నారా, లేదా మీరు కమిట్మెంట్ ఇస్తారా అసలు, లేదా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మీరు ఇంకేదైనా ఆర్గ్యుమెంట్ వచ్చి మళ్ళీ మీరు సెపరేషన్లోకి వెళ్ళిపోతారా, ఇవన్నీ మీ పర్సన్ డౌట్స్.
బట్ ఇక్కడ నెగిటివ్ ఇంటెన్షన్ ఏంటి, ఒకటే పాయింట్ ఉంది ఏంటంటే తన్ని తాను చాలా ఇంప్రూవ్ చేసుకోవడానికి మీ పర్సన్ చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. బట్ ఇన్ కేస్ మీరు నో అంటే, రిజెక్ట్ చేస్తే మీ పర్సన్ని వేరే రిలేషన్లోకి వెళ్ళే ఉద్దేశం కూడా ఉంది ఇక్కడ మీ పర్సన్కి. ఓకే, సో అది ఒకటే నెగిటివ్ పాయింట్ అనేది ఉంది. అంటే కంప్లీట్లీ మీకు డివోటెడ్ కాదనమాట ఈ పర్సన్. ఓకే, ఈ పాయింట్ కొంతమందికి రెజొనేట్ అవుతుంది, అది అందరికీ రెజొనేట్ అవ్వదు. అందరి విషయంలో ఒకేలా ఉండదు ఈ పాయింట్ మాత్రం. ఎందుకంటే కొంతమంది ఓన్లీ మీరు కావాలనుకునే వస్తున్నారు, బట్ కొంతమంది మీరు రిజెక్ట్ చేసినా పర్వాలేదు, నేను ఇంకొక పార్ట్నర్ని చూసుకుంటాను అన్న ఉద్దేశంతో కూడా వస్తున్నారు. సో మీకు ఏది రెజొనేట్ అయితే అదే తీసుకోండి, లేదు అనుకుంటే వదిలేయండి. అండ్ అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది మీ రిలేషన్షిప్కి, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. సో ఇక్కడ కొంత ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి కొంచెం మిక్స్డ్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి తన మైండ్లో. తన పాస్ట్ రిలేషన్స్ are past ఎనర్జీస్ని ఇంకా మర్చిపోలేదు. సో ఆ బ్యాగేజెస్ క్యారీ చేస్తూ మీ దగ్గరకు వస్తారు. అంటే ఆ పాస్ట్ మెమరీస్ ఇంకా కంప్లీట్గా తన మైండ్లోంచి పోకుండానే మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు. సో ఇలా రావడం వల్ల కూడా మీ పర్సన్కి ఒక పర్ఫెక్ట్ ఫ్యూచర్ అయితే ఉండదు మీతో. ఎందుకంటే వాళ్ళని అంటే మీ పర్సన్ని వాళ్ళ పాస్ట్, తన పాస్ట్ రిలేషన్షిప్స్ ఎలా ట్రీట్ చేశారో మిమ్మల్ని కూడా, మీరు కూడా తనని అలానే ట్రీట్ చేస్తారేమో అని ఇప్పుడు అదొక పెద్ద రిమార్క్ కింద ఫీల్ అవుతున్నారు మీ పర్సన్కి. అదేదో మీ పర్సన్కి ఏదో తక్కువ అయింది, లేదా తను అందరి ఎక్స్పెక్టేషన్స్ని మీట్ అవ్వట్లేదు, అందుకే ఈ రిలేషన్షిప్స్ ఫెయిల్ అవుతున్నాయి అన్న ఉద్దేశంలో ఉన్నారు మీ పర్సన్. సో ఇప్పుడు మీరేంటంటే మీకు అవన్నీ ఏమీ వద్దు, మీకు అసలు ఏమీ వద్దు, మీ పర్సన్ ఒకటే కావాలి మీకు. సో ఇదంతా ఈ పర్సన్కి ఎంత చెప్పినా కూడా మీరు మీ పర్సన్ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ మొత్తం చేంజ్ అయిపోయింది. మీరు చెప్పినా మీ పర్సన్ ఏమనుకుంటారంటే తనని బాధ పెట్టడం ఇష్టం లేక మీరు అలా కవర్ చేస్తున్నారేమో అనుకుంటారు ఈ పర్సన్. కానీ ఇక్కడ ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే ఈ పర్సన్కి తన రిలేషన్షిప్స్ ఫెయిల్ అవ్వడం వల్ల తను ట్రామాలో ఉన్నారు. కానీ ఆ ట్రామా నుంచి త్వరగా బయటపడటానికి ఈ పర్సన్ జిమ్కి వెళ్ళడం, మ్యూజిక్ వినడం, మూవీస్ ఎక్కువ చూడడం అండ్ హార్డ్ వర్క్ చేయడం, ఎక్స్ట్రా వర్క్ అయిపోయించుకొని చేయడం, అలాంటివన్నీ చేస్తున్నారు. ఈ పర్సన్ తను తాను బిజీగా పెట్టుకుంటున్నారు. ఈ పర్సన్కి వీక్నెస్ అనమాట. అంటే ఏదైనా కొంచెం తను అనుకున్నది జరగకపోతే ట్రామాలోకి వెళ్ళిపోతారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ఐసోలేషన్లోకి వెళ్ళిపోతారు. అలా కొంచెం ఓవర్ థింకింగ్ చేస్తారు అన్ని విషయాలు. ఓకే, సో అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటే ఈ పర్సన్ మీకు ఒక మెసేజ్ పంపిస్తారు ఈ వీక్లో. అండ్ కొంతమందికి ఆ మెసేజ్తో పాటు గిఫ్ట్ కూడా పంపించవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ని మీరు ఏదో అన్నారు ఆర్గ్యుమెంట్లో, ఆ వర్డ్ ఒకటే పట్టుకున్నారు ఇంకా. ఓకే, అది పట్టుకొని మొత్తం తన ఫ్యూచర్ ఇలాగే ఉంటుందేమో, మీతో ఒకవేళ మీరు మళ్ళీ మీ పర్సన్ యాక్సెప్ట్ చేసినా మళ్ళీ ఎప్పుడైనా గొడవలు అయినప్పుడు మళ్ళీ అదే మాట అంటారేమో మీరు అనే ఇన్ఫీరియారిటీ కూడా ఉంది ఈ పర్సన్కి. మేబీ మీరు ఏమని ఉండొచ్చు అని అంటే మీ పర్సన్ మీకు కరెక్ట్ కాదని మీరే అని ఉండొచ్చు. సో అదే కాన్సెప్ట్ మీద ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. కానీ మీరు ఏదో ఆవేశంలో అని ఉండొచ్చు, కానీ మీకు తెలుసు మీ పర్సన్కి మీరు ఎక్కువ రోజులు దూరంగా ఉండలేరని మీకు తెలుసు. బట్ అయినా కూడా మీరు ఏదో అనేసారు కోపంలో, అంటే ఏదో చేశారు మీ పర్సన్, ఒక రాంగ్ స్టెప్ ఏదో వేశారు, లేదా ఒక మీరు ఎక్స్పెక్ట్ చెయ్యనిది ఏదో చేశారు మీ పర్సన్. సో అందుకే మీరు కూడా మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఒక kind and nurturing behaviour expect చేస్తారు ఎప్పుడు కూడా. మీ పర్సన్కి అది ఇష్టం. సో మీరు సడన్లీ మీ పర్సన్ని గోస్ట్ చేసి మీ పర్సన్కి కూడా మీరు ఒక షాక్ ట్రీట్మెంట్ లాంటిది ఇచ్చారు. ప్రజెంట్ సైలెంట్ ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నారు మీరు. Okay, so tit for tat అనమాట. ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూసారంటే తను ఎలాంటి రాంగ్ స్టెప్ వేసినా మీరు ఎక్స్క్యూజ్ చేసేస్తారు, ఎందుకంటే మీ లైఫ్లో ఇంకా మీ పర్సన్ తప్ప ఇంకెవరు ఉండరు అనేది మీ పర్సన్ నమ్మకం. Okay, so what's the advice? Universe మీకు ఇచ్చే అడ్వైస్ ఏంటి మీకు? ఓకే, సో ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే మీరు కూడా వర్కౌట్ చేయండి, మీరు కూడా మీ కెరీర్ పైన, ఫైనాన్సెస్ పైన ఫోకస్ పెట్టండి, and me health and fitness మీద కూడా వర్కౌట్ చేయండి. అండ్ ఇక్కడ మీ రిలేషన్షిప్లో ఏదైతే మిస్సింగ్ ఉందో అనిపిస్తుందో మీకు, దానిపైన కూడా కొంచెం డీప్ థింకింగ్ అనేది చేస్తే మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అంటే మీరు చేంజెస్ అనేవి చేసుకోవాలి. మీరు కూడా చాలా stubborn person compared to me person, ఇద్దరు కూడా స్టబర్న్ పీపుల్ ఇక్కడ. సో మీరెప్పుడు కూడా మీ ఫైనాన్సెస్ పైన, మీ ప్రాపర్టీస్ పైన are me career పైన మీ ఫోకస్ ఎక్కువ ఉంటుంది. మెటీరియలిస్టిక్ థింగ్స్ పైన మీకు ఎక్కువ ఫోకస్ ఉంటుంది. సేమ్ వే మీ పర్సన్ మిమ్మల్ని ఫాలో అవుతున్నారు ఇప్పుడు. ఓకే, సో మీతో ఒక కంపాటిబిలిటీ అనేది తెచ్చుకోవాలి. మీతో సరిపడే ఎనర్జీస్కి మీట్ అవ్వాలి. మీ ఎనర్జీస్ మీట్ అవ్వాలంటే మీ పర్సన్ కూడా మీ రేంజ్కి డెవలప్ అవ్వాలి అని అక్కడ మీ పర్సన్ కూడా చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఆల్రెడీ ఒక సెటిల్డ్ పర్సన్. ఓకే, ఆల్రెడీ మీరు చాలా హార్డ్ వర్క్ చేసి ఒక పొజిషన్కి అనేది వచ్చారు. బట్ అక్కడ మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ చేస్తేనే కానీ మీ ఎనర్జీస్కి రీచ్ అవ్వలేరు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు ఎప్పుడైనా మీ దగ్గరికి ఎప్పుడైనా మీ పర్సన్ రావచ్చు, మీకు ఎప్పుడైనా ప్రపోజల్ ఇవ్వచ్చు, మీరు వెయిట్ చేస్తారు అండ్ మీరు మీ పర్సన్ని తప్ప ఇంకెవరిని మీ లైఫ్లోకి రానివ్వరు. ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి మీ పైన. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీ మీద చాలా నమ్మకం మీ పర్సన్కి. ఎన్ని రోజులైనా మీకోసం, మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేస్తారు అనేది ఇక్కడ మీ పర్సన్ నమ్మకం అనమాట. ఓకే, సో అదంతా ఎందుకు వచ్చింది అసలు, అంత నమ్మకం ఏంటి మీ మీద అంటే మీరు అంత నర్చరింగ్, కేరింగ్ అండ్ ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు మీరు. ఒక హెల్పింగ్ నేచర్ ఉంటుంది, అందరికీ గైడెన్స్ ఇస్తారు, ఒక స్పిరిచువల్ హీలర్ లాగా ఉంటారు, ఒక స్పిరిచువల్ హీలర్ లాగా ఎప్పుడు స్పిరిచువల్ ఫీల్డ్లోనే ఉంటారు మీరు. సో ఇదంతా చూసి మీరు సడన్లీ ఇంకొక రిలేషన్షిప్లోకి వెళ్ళరు. కానీ ఇంకెవరైనా వచ్చి మీకు ప్రపోజ్ చేసే ఛాన్స్ ఉంది అనే ఫియర్ ఉంది మీ పర్సన్కి. కానీ మీరు అంత తొందరగా ఎవరిని యాక్సెప్ట్ చేయరు, మీ లైఫ్లోకి రానివ్వరు అనే నమ్మకం కూడా ఉంది. ఓకే, సో అందుకే మీ పర్సన్ తన టైం తను తీసుకుంటున్నారు. ఓకే, తను తాను చేంజ్ చేసుకుంటున్నారు. అయితే ఇంత హార్డ్ వర్క్ ఎందుకు చేస్తున్నారు సడన్లీ తన ప్రొఫైల్ మార్చుకోవడానికి అంటే, ఇదంతా మీరే అనుకోకుండా ఒక సీడ్ వేశారనమాట. అంటే ఒక తన మైండ్లో ఒక ఈ పాయింట్ అనేది వెళ్ళేటట్టు మాట్లాడింది కూడా మీరే. ఏమని ఉండొచ్చు అని అంటే ఇక్కడ కంపాటబిలిటీ విషయం వచ్చింది కాబట్టి మేబీ దానికి రిలేటెడ్ ఏదో అని ఉండొచ్చు మీరు. సో అందుకే మీ పర్సన్ అంతా వర్కౌట్ చేస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఓకే, సో మిమ్మల్ని మీట్ అవ్వడానికి అదంతా చేస్తున్నారు. సోషల్ మీడియాలో అప్డేట్స్ పెడుతున్నారు ఎక్కువ. అదంతా మీకోసమే, ఇంకెవరి కోసం కాదు. మళ్ళీ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకోకండి, బ్లాక్ చేసేయకండి. కమ్యూనికేషన్ అనేది తప్పకుండా ఈ వీక్లో వస్తుంది. ఒకవేళ మీరు బ్లాక్ చేసి పెట్టుంటే అన్బ్లాక్ చేసి పెట్టుకోండి మీ నెంబర్స్. ఒకవేళ మీకు కమ్యూనికేషన్ కావాలనుకున్న వాళ్ళు, లేదు అసలు ఆ పర్సనే మాకొద్దు అనుకున్న వాళ్ళు అన్బ్లాక్ చేయకండి. ఓకే, సో ఇది ఈరోజు యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్. అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 6. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 888 అని టైప్ చేసి కామెంట్ సెక్షన్లో 888 పక్కన ఒక హార్ట్ సింబల్ని వేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో రాసుల విషయానికి వస్తే ఇక్కడ అన్ని రాసుల వాళ్ళకి రీడింగ్ వర్తిస్తుంది. కొన్ని రాసుల వాళ్ళకే రెజొనేట్ అవుతుంది, కొన్ని రాసుల వాళ్ళకి రెజొనేట్ అవ్వకపోవచ్చు కూడా. ఓకే, సో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.